బిందు చెర్రీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు చెర్రీ గగన్ తనతో చెప్పిన విషయాలన్నీ కూడా బిందుకి చెప్పడంతో బిందు షాక్ అవుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు అనేది, నక్షత్రాన్ని తీసుకెళ్ళిపోవడానికి రేపు అన్నయ్య ఈ ఇంటికి వస్తున్నాడా అని చెప్పి బిందు షాక్ అవుతూ ఉంటుంది. అసలు అన్నయ్య సిన్సియారిటీకి డిసిప్లిన్కి ఎంత విలువిస్తాడో ఆ నక్షత్రకి అవేవీ లేవు. అన్నయ్యకి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. అటువంటిది అసలు అన్నయ్య నక్షత్రాన్ని ఎలా ప్రేమిస్తున్నాడో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నాకు కూడా అదే కదా షాకింగ్గా అనిపించింది. ఆ రోజు నక్షత్ర తన బర్త్డే రోజున ఎందుకు చీర కట్టుకుందో, పూజలు చేసి ఎందుకు బిల్డప్ ఇచ్చిందో ఇప్పుడు నాకు అర్థమైంది. అదంతా కూడా గగన్ అన్నయ్య కోసమే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రేపు ఏం జరగబోతుందోనని నాకు చాలా టెన్షన్గా ఉందిరా, రేపు జరగబోయే గొడవను తలుచుకుంటే నిద్ర కూడా పట్టదు నాకు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఈ షాకింగ్ న్యూస్లు ఇవన్నీ కూడా కాసేపు పక్కన పెడితే గగన్ అన్నయ్య ఎలాగైనా సరే తన లవ్ని సక్సెస్ చేసుకోవాలని చూస్తున్నాడు, నక్షత్రాన్ని తీసుకెళ్ళిపోవాలని చూస్తున్నాడు. మావయ్య కూడా మహామొండి. కాకపోతే మొదట మావయ్యకి అన్నయ్య మీద కోపం వచ్చినా నక్షత్ర కూడా మొండిదే కాబట్టి తను గగన్ అన్నయ్యతో వెళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా ఉంటుంది. అప్పుడు అపూర్వతని నక్షత్ర ఏదో ఒక విధంగా ఒప్పిస్తుంది. అత్తయ్యని ఒప్పిస్తే అప్పుడు అత్తయ్య కూడా మెల్లిగా మావయ్యని కన్విన్స్ చేస్తుంది. ఇక అలా మెల్లిగా గొడవలతో మొదలైన వీళ్ళ లవ్ స్టోరీ హ్యాపీ ఎండింగ్తో పూర్తవుతుంది అని చెప్పి చెర్రీ బిందుతో అంటూ ఉంటాడు. అంటే వీళ్ళ లవ్ స్టోరీ వల్ల రెండు కుటుంబాలు కలవబోతున్నాయన్నమాట అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. అవును ఎగ్జాక్ట్లీ అది జరగబోతుంది, అది తలుచుకుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అమ్మ అన్నయ్య భలే అనాలిసిస్ చేసావురా, దీనివల్ల ఇప్పుడు నేను హ్యాపీగా నిద్రపోవచ్చు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. మరి అందుకే కదా నేను ఈ అనాలిసిస్ చేసింది, ఎంతైనా ఈ విషయాల్లో నేను మేధావిని అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే అన్నయ్య, నిన్ను కాస్త పొగిడితే చాలు ఏదో ఒక సోది చెప్తూనే ఉంటావు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నీకు నా తెలివితేటలు చూసి కుళ్ళే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునన్నయ్య, నక్షత్రకి గగనన్నయ్య తను రేపు వచ్చి తీసుకువెళ్తున్న విషయం చెప్పేసే ఉంటాడు కదా, మనం నక్షత్ర దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్గా తనకి కంగ్రాట్స్ చెప్దామా అని బిందు అంటూ ఉంటుంది. సూపర్ ఐడియా ఇచ్చావే, పద ఇప్పుడే నక్షత్ర దగ్గరికి వెళ్దామని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా నక్షత్ర రూమ్కి వచ్చేసరికి నక్షత్ర ఆనందంతో డాన్స్ చేస్తూ ఉంటుంది. హాయ్ అని చెప్పి ఇద్దరు హాయ్ చెప్తూ ఉంటే అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాం. ఉదయం నుండి ఒక 10 సార్లు ఒకరికొకరం ఎదురుపడి ఉంటాము. అప్పుడు హాయ్ చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అని నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, రేపటి నుండి నువ్వు ఈ ఇంట్లో ఉండవు కదా, అందుకే నీకు అడ్వాన్స్గా కంగ్రాట్స్ చెప్పడానికి వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? రేపటి నుండి నేను ఈ ఇంట్లో ఉండనా? ఎందుకు ఉండను అని చెప్పి నక్షత్ర షాక్ అవుతుంది. నీకు గగనన్నయ్య ఏం చెప్పలేదా అని చెర్రీ బిందు ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. లేదు, ఏం చెప్పలేదు. ఎందుకు, ఏం జరిగింది, మీతో ఏమైనా చెప్పాడా అని అంటూ ఉంటే గగనన్నయ్య ఈ విషయాన్ని సర్ప్రైజ్గా ఉంచాలనుకున్నాడేమో, మేము అనవసరంగా రివీల్ చేశాం, సరే బాయ్ అని చెప్పి చెర్రీ బిందు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చెర్రీ ప్లీజ్ మీ గగనన్నయ్య మీతో ఏం చెప్పాడో దయచేసి నాకు చెప్పండి, మీరు చెప్పకపోతే టెన్షన్తో నాకు రాత్రంతా నిద్ర పట్టదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, రేపు నువ్వు ఎంతగానో ప్రేమించే మా గగనన్నయ్య నిన్ను ఈ ఇంటి నుండి ఆ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావ నా కోసం వస్తున్నాడా అని చెప్పి ఎగిరి గంతులు వేస్తూ, నాకు తెలుసు బావ నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో, ఇదే విషయాన్ని అత్తయ్యతో కూడా చెప్పించాడు, నేను మళ్ళీ అడిగేసరికి కాదని కవర్ చేశాడు. మొత్తానికి పెళ్లి సంబంధం మాట్లాడటానికి నాన్న నిద్రించి నన్ను తీసుకువెళ్ళడానికి గగన్ బావ వస్తున్నాడు అనమాట. నాకు ఎంతో ఆనందంగా ఉంది చెర్రీ, I'm so happy అని చెప్పి అలా నక్షత్ర చెర్రీతో బిందుతో అంటూ ఉంటుంది. ఆ తర్వాత నక్షత్ర పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కంగ్రాట్స్ చెప్పి చెర్రీ బిందు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ కృష్ణప్రసాద్ వెళ్ళాడు కదా, అక్కడ ఏం జరిగిందోనని నువ్వు ఆ విషయం గురించే టెన్షన్గా ఉన్నావు కదమ్మా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అవును పిన్ని అక్కడ ఏం జరిగిందోనని టెన్షన్గా ఆలోచిస్తున్నానని చెప్పి అంటూ ఉంటే, వెనకాలే మీరని కూడా పంపించావు కదమ్మాయి, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుందిలే, ఇటువంటి చిన్న చిన్న క్యారెక్టర్స్ని నువ్వు బాగానే పట్టుకుంటావు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక ఇంతలో నక్షత్ర అక్కడికి వస్తుంది. నక్షత్ర అక్కడికి వచ్చిన తర్వాత, మమ్మీ ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. నీకెందుకు గోరింటాకు, నేను మా మమ్మీతో మాట్లాడుతున్నాను అని చెప్పి, అవును మమ్మీ నువ్వు నా పెళ్ళి ఎలా చేయాలనుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే, ఎలా ఏముంది, మనలాంటి రిచ్ పీపుల్ ఎలా చేస్తారో అలాగే గ్రాండ్గా చేయాలనుకుంటున్నానని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, నువ్వు అలా గ్రాండ్గా చేస్తే థ్రిల్ ఉంటుంది, అందరిలాగే నా పెళ్ళి కూడా జరుగుతుంది, నా పెళ్ళి చాలా డిఫరెంట్గా జరగాలి, ఒక యాక్షన్ స్టోరీ లాగా ఉండాలి, లాస్ట్కి అందరూ కలిసిపోయే విధంగా హ్యాపీ ఎండింగ్ ఉండాలని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఫర్ సపోజ్ రేపు గగన్ బావ వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని తీసుకెళ్ళిపోతానని అడిగితే అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నాకు తెలుసు అమ్మాయి ఇది తిరిగి తిరిగి అక్కడికే వస్తుందని అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏ గోరింటాకు నువ్వు మధ్యలో మాట్లాడుకో అని చెప్పి నక్షత్ర నువ్వు చెప్పు మమ్మీ అని అడుగుతూ ఉంటే, ఆ గగన్ గాడు నిన్నెందుకు తీసుకువెళ్ళడానికి వస్తాడు, వాడు వచ్చేది భూమి కోసం, భూమిని తీసుకువెళ్తానని ఆ గగన్ గాడు మీ నాన్నతో ఛాలెంజ్ చేశాడు. ఆ భూమిని కాబట్టి మీ నాన్న ఇప్పటి వరకు ఇలా కూల్గా ఉన్నాడు, అదే ఒకవేళ నిన్ను తీసుకెళ్తానని ఛాలెంజ్ చేసి ఉంటే అక్కడికక్కడే షూట్ చేసి పడేసేవాడు అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర గోరింటాకు సుజాతతో, ఇదేంటి గోరింటాకు, బావ వచ్చేది నా కోసం అయితే మమ్మీ ఏంటి గగన్ బావ వచ్చేది భూమి కోసం అని కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, కన్ఫ్యూజ్ అయ్యేది మీ అమ్మ కాదు నువ్వు, ఆ గగన్ గడు వచ్చేది భూమి కోసమే అని చెప్పి అంటూ ఉంటే, లేదు గోరింటాకు మీరంతా కన్ఫ్యూజ్ అవుతున్నారు, బావ వచ్చేది నా కోసమే అని చెప్పి నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఇక అలా డాన్సులు వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ చిన్నది ఆ గగన్ గాడిని ప్రేమిస్తుందంటే ఆ పెద్దది నమ్మదు, ఆ పెద్దది వాడు ప్రేమిస్తుంది నిన్ను కాదు భూమి నేను చెప్తే ఈ చిన్నది నమ్మదు, ఏంటో వీళ్ళ గోల అని చెప్పి గోరింటాకు సుజాత అనుకుంటుంది. మరోపక్క మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గగన్ ఇంటి నుండి తిరిగి ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కారు దిగిన తర్వాత కృష్ణప్రసాద్, నీకేమైనా పిచ్చి పట్టిందా మీరా, ఎందుకు నువ్వు అక్కడికి వచ్చావు, నేను మాట్లాడేవాడిని కదా అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసు మీరు గగన్ని రమ్మని పిలవడానికి అక్కడికి వెళ్ళారు కదా, నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మీరా నువ్వు, నేను వెళ్ళింది కూడా గగన్ని రావద్దని చెప్పడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నిన్నెందుకు వదిలించుకోవాలని చూస్తానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు లేదు మా వదిన నాతో అన్ని విషయాలు కూడా చెప్పింది, తనే నన్ను అక్కడికి వెళ్ళి గగన్ని రావద్దని చెప్పమంది, నేను కూడా వచ్చింది గగన్ని రావద్దని చెప్పడానికే, మీరు ఆ శారదాతో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఓహో మీరా రెచ్చగొట్టింది అపూర్వ అన్నమాట అని చెప్పి కృష్ణప్రసాద్, అలాంటిదేం లేదులే మీరా నువ్వు లోపలికి వెళ్ళని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మా భూమి, నేను శారదని గగన్ని కన్విన్స్ చేయాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ వాళ్ళిద్దరూ కూడా నా మాట వినలేదు. కరెక్ట్గా నేను వాళ్ళని కన్విన్స్ చేసే టైంకి అక్కడికి మీరా రావడం వల్ల నన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరా అత్తయ్య అక్కడికి ఎలా వచ్చిందని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అపూర్వ రెచ్చగొట్టి పంపించింది. అమ్మ భూమి, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఎక్కువగా ఆలోచించటం వల్ల ఆందోళన చెందడం తప్ప ఏముండదు. రేపు ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది, ఆ భగవంతుడి మీద భారం వేయని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అపూర్వ గోరింటకు సుజాత ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక అపూర్వ భూమితో, అయ్యాయా మీ చర్చలు సమావేశాలు, శారదతో జరిగిన చర్చల గురించి ఏడుపు మొహంతో కృష్ణప్రసాద్ అన్నీ నీకు చెప్పే ఉంటాడు కదా, దీని వెనుక ఇండియా ఉగ్రవాదంలో పాకిస్తాన్ కుట్ర ఉన్నట్టుగా ఇందులో నా కుట్ర ఉంటుందని చెప్పి ఉంటాడు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు అసలు మనిషివా పశువా అని చెప్పి భూమి అంటూ ఉంటే, గోరింటాకు సుజాత అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం? మా అపూర్వను పశువులతో పోలుస్తున్నావా? పశువులు ఆలోచించడం మొదలు పెడితే ఈ భూమి మీద మనుషుల మనుగడ ఏమాత్రం ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. పోనీలే పిన్ని, మనిషి ఓడిపోతే ఒకటి తిడతాడు, లేదంటే తిట్టుకుంటాడు. ఇప్పుడు భూమి చేస్తుంది కూడా అదే, తిట్టుకుంటే తిట్టుకొనివ్వు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నన్ను అంతం చేయాలని ఎదురు చూస్తున్నావా భూమి? ఆ రోజు కోసం ఎదురు చూస్తూనే ఉండు అని చెప్పి అంటూ ఉంటే, అవును అంతే, ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా ఎదురు చూడటం వల్ల చావు తప్ప నీకేం రాదు భూమి. ఎప్పుడైతే నీ మనసులో కూడా వాడు ఉన్నాడో అప్పుడే ఎలాగైనా సరే వాడు అనుకున్నది జరగాలని నేను ఫిక్స్ అయ్యాను. చూడు, ఈ అపూర్వ నీ క్షేమం కోరి నీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటుంది. హ్యాపీగా ఆ గగన్ కాడితో వెళ్ళిపోయి సెటిల్ అవ్వు. ఒకవేళ నువ్వు మీ నాన్న కూతుర్నని నిరూపించుకున్న తర్వాత నీ ప్రేమ గురించి మీ నాన్నకు చెప్పి అప్పుడు ఆ గగన్ గారిని పెళ్లి చేసుకోవచ్చని అనుకుంటున్నావేమో. నేనుండగా అది ఎప్పటికీ జరగదు. అందుకే నువ్వు ఆ గగన్ గారితో హ్యాపీగా వెళ్ళిపో అని చెప్పి అలా అపూర్వ భూమికి సలహా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అపూర్వ నీ ప్లాన్ సూపర్ అని చెప్పి నీ క్రిమినాలజీలో పిహెచ్డి పట్టా ఇవ్వాలని చెప్పి గోరింటాకు సుజాత పొగుడుతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరు కుట్రల గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా భూమి వాళ్ళ మొహం మీద తలుపులు వేసేసుకుని గదిలోకి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.